నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల బతాకాలలో అడ్రస్ అప్డేట్ చేసుకోవడానికి Public Authority for Civil Information కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రవాసులు తమ యొక్క రెంటల్ అగ్రిమెంటు, నివాస లీజు సమాచారాన్ని అప్డేట్ చేయడానికి అవసరమైన విధానాలు మరియు అవసరమైన పత్రాలను పేర్కొంటూ Public Authority for Civil Information వివరణాత్మక మార్గదర్శకాలను విడుదల చేసింది. జాతీయ రికార్డుల యొక్క ఖచ్చితత్వాన్ని మెరుగుపరచడానికి మరియు హౌసింగ్ మరియు పౌర నిబంధనలకు అనుగుణంగా ఉండేలా Public Authority for Civil Information తన యొక్క ప్రయత్నాలలో ఈ చొరవ ఒక భాగమని చెప్పేసి తెలపడం జరిగింది. ముఖ్యంగా మూడు ప్రధాన కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. అందులో మొదటిది మనం చూసుకుంటే, అద్దెదారుడు ఎవరైతే ఉన్నారో అతడు అడ్రస్ మారుతూ ఉంటే కానీ తప్పనిసరిగా అయితే అతడు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మీరు ఒక రూమ్లో ఉండి ఇంకొక రూమ్కు వెళుతూ ఉంటే తప్పకుండా మీ యొక్క అడ్రస్ను మార్చుకోవాల్సి ఉంటుంది. అద్దెదారుడు కొత్త నివాసానికి మారినప్పుడు Public Authority for Civil Information రికార్డులలో వాళ్ళ యొక్క అడ్రస్ను అప్డేట్ చేయాల్సి వస్తూ ఉందని చెప్పేసి ఈ సందర్భాలలో ఈ యొక్క రూల్ అయితే వర్తిస్తుందని చెప్పేసి, అలాగే కొత్త రెంటల్ అగ్రిమెంట్ అయితే మీరు కార్యాలయంలో అయితే సమర్పించాల్సి ఉంటుంది. అలాగే చెల్లుబాటు అయ్యే రెసిడెన్షియల్ లీజు ఒప్పందం, అలాగే మీరు జీవిత భాగస్వామి పేరుతో ఉన్నట్లయితే మీ యొక్క రెసిడెన్షియల్ ఫైల్లో ఆధారపడిన పిల్లలను కూడా చేర్చినప్పుడు ఇది ఆమోదయోగ్యమైందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మీ ఇంటి ఓనర్ పేరు మీదనే ఇల్లు కానీ లేకపోతే కరెంటు బిల్లు ఉంటే కానీ అప్పుడు కూడా మీరు దానికి సంబంధించిన ధృవీకరణ పత్రం అయితే సమర్పించాల్సి ఉంటుందని చెప్పేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఒకే పేరుతో ఉన్నప్పుడు లీజు ఒప్పందం మరియు విద్యుత్ మీటరు రెండు ఒకే వ్యక్తి కింద రిజిస్టర్ చేయబడినప్పుడు ఇది వర్తిస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి దీనికి సంబంధించిన పత్రాలు అయితే మీరు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే మూడవది మనం చూసుకుంటే, మీరు ఎక్కడైనా కానీ రూమ్ బాడుకు ఉన్నప్పుడు, ఒకవేళ ఫ్లాట్ అద్దెకు తీసుకున్నప్పుడు ఆ యొక్క అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్ కానీ బ్యాంకులో ఏదైనా ఈఎంఐలో లేకపోతే ఏదైనా లోన్లో ఉంటే కానీ బ్యాంకుకు సంబంధించిన పత్రాలు కూడా అవసరమని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు రూమ్ మారేటప్పుడు ఇన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ప్రస్తుతం ఉండే రూమ్లోనే ఉండి అలాగే దానికి సంబంధించిన రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో మీరు పబ్లిక్ అథారిటీ ఫర్ సివిల్ ఇన్ఫర్మేషన్లో సమర్పించడం వల్ల మీరైతే మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవచ్చు. లేదంటే కొత్త రూమ్కు మారితే కానీ కొత్త రెంటల్ అగ్రిమెంట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. సమర్పించకపోతే కానీ మీ యొక్క బతాకాను తాత్కాలికంగా రద్దు చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.